నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అమ్మయ్య, మళ్ళీ పూర్వ Sravanthi గారు కనపడుతున్నారు,
నమస్తే అమ్మా. నా గొంతు కూడా నాకు వినపడుతుంది,
వినపడుతుంది మాకు కూడా. బ్యూటిఫుల్, welcome back. మళ్ళీ చక్కగా హెల్తీగా అయిపోయారా?
అయిపోయాను.
Very good, very good. అయితే ఒక మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనీ పౌడర్ గురించి చెప్తాను పద్మిని, అసలు మామూలు పవర్ఫుల్గా ఉండదు అని అన్నారు.
అవును,
ఇంక ఇప్పుడు టైం వచ్చేసిందేమో అని అనిపిస్తుంది.
అవునవును, నిజంగా
చెప్తారా మనీ పౌడర్ ఏంటి అసలు? మనీ పౌడర్ అంటే ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా వినియోగించుకోవచ్చు? అదే మనీ పౌడర్ని కనుక మనం యూజ్ చేయడం స్టార్ట్ చేస్తే మనీని నిజంగానే అట్రాక్ట్ చేస్తుందా?
ఎప్పుడు కూడా సుగంధ ద్రవ్యాల్ని మనం అస్సలు మర్చిపోకూడదు.
రైట్.
నేను స్టార్టింగ్లో దీపావళికి ఏమేమి తెచ్చుకోవాలి అని చెప్పినప్పుడే దాల్చిన చెక్క, బిర్యానీ తేజ్పత్తా, బిర్యానీ ఆకు కానీ, మిరియాలు, లవంగాలు, ఎలాచీలు ఇవన్నీ తెచ్చుకోమని చెప్పాను. స్టార్ అనాస పువ్వు అలాంటివి తెచ్చుకోండి అని చెప్పాను. దాల్చిన చెక్క ఇవన్నీ ఇవన్నీ కూడా సుగంధం ఏదైతే వస్తుందో మనం ఇట్లా అని కొంచెం ఇట్లా స్మెల్ చూడంగానే ఎక్కడైతే మనం దేనైతే ముట్టుకొని మళ్ళీ మనం స్మెల్ చూడగలుగుతామో అది కంపల్సరీగా మనీ అట్రాక్ట్ని చేస్తుంది. నేను చాలాసార్లు చెప్పాను, ఎసెన్షియల్ ఆయిల్స్ కూడా తెచ్చుకోండి అని చెప్పి చెప్పాను. చాలామంది దొరకట్లేదు అంటున్నారు. ఈసారి తెచ్చి చూపిస్తాను అవి అసలు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ దొరుకుతాయి అని కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చేసుకుందాం.
రైట్, తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు ఈ మనీ పౌడర్ని నేను ఎలా చేశాను అని అంటే బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు, మిరియాలు, అట్లాగే లవంగాలు, ఎలాచీలు, స్టార్ అనైస్ పౌడర్, మొత్తం అంతా అన్నమాట. అన్నీ అన్నీ కలిపాను దీంట్లో.
ఎంతెంత మోతాదులో అదేమైనా ఉందా రేషియోస్?
కొంచెం బిర్యానీ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఎక్కువ ఉండాలి కాస్త.
దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఎక్కువ ఉండాలి.
బిర్యానీ ఆకు ఎక్కువగా ఉండాలి, మిగతాది లేకపోయినా పర్వాలేదు. ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే మీకు మిరియాలంటే ఎటువంటి పనున్నా కూడా పనులు జరిగిపోతాయని చెప్పి నేను చెప్పాను. చాలామంది నాకు కాల్ చేశారు నా మిరియాల ఎపిసోడ్ అయిన తర్వాత ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ అయిన తర్వాత మిరియాలు అది నాకు చాలా బాగా పనిచేసిందండి అంటే ఎప్పటి నుంచో అప్లికేషన్ ఫామ్ వెయ్యాలి అనుకోవడము, ఏదో ఒక అవాంతరం రావడం, అక్కడ రిటర్న్ వచ్చేయడం అట. ఇవాళ ఎటువంటి పరిస్థితుల్లో వెయ్యాలి అని మిరియాలు బయటికి వెళ్ళేటప్పుడు మిరియాలు జల్లి వెళ్ళమన్నా నేను ఇంట్లో, నువ్వు బయట ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఆ జల్లి వెళ్ళిన తర్వాత ఆ రోజు వాళ్ళు అప్లికేషన్ ఫామ్ వేసి వచ్చారట.
బ్యూటిఫుల్.
ఏదో చిన్న అవాంతరము ఉంది అనుకున్నా కూడా పర్వాలేదులేండి, మీకు జాబ్ వచ్చిన తర్వాత ఆ పేపర్ సబ్మిట్ చేయొచ్చు అని చెప్పారంట, యాక్సెప్ట్ చేశారట.
చిన్న బ్లాకేజ్. బ్యూటిఫుల్.
సో ఇట్లాంటివి వర్క్స్ అవుతాయి అన్నమాట మనకి. ఈ సుగంధ ద్రవ్యాల వల్ల అదే మనకి పని అవుతుంది.
సో ఇప్పుడు మీరు చెప్పారు యాలకులు, లవంగాలు, తర్వాత మిరియాలు. ఎంత బిర్యానీ మసాలా పౌడర్ కూడా దొరుకుతుందేమో,
పౌడర్ది కూడా దొరుకుతుంది, అది కూడా తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
అది కూడా తీసుకోవచ్చా?
కాకపోతే మనకి ఇంట్లో చేసుకుంటే బిర్యానీ ఆకుతో ఎక్కువ ఉంటుంది అనమాట. దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కొంచెం ఎక్కువగా పడాలి దీంట్లో.
రైట్, కొంచెం రేషియోస్ కూడా చెప్దాం, సో that ఇంకొంచెం క్లియర్గా అర్థమవుతుంది ప్రజలకి.
ఇప్పుడు ఒకవేళ ఐదు బిర్యానీ ఆకులు అనుకో, మూడు దాల్చిన చెక్క వేసుకోండి.
ఒక అంతంత
ఇంతింత ఇంతింతే ఉంటాయి, వేసుకోండి. అలానే రెండు ఎలాచీలు, రెండు లవంగాలు, మిరియాలు, ఇవి చాలా ఇంపార్టెంట్.
మిరియాలు ఎన్ని వేసుకోవచ్చు?
మిరియాలు ఒక రెండు చాలు, ఘాటు ఎక్కువ ఉంటాయి కదా, ఒకటి ఉన్నా పర్వాలేదు.
రెండు, ఘాటు ఎక్కువ.
లవంగాలు కూడా మళ్ళీ అట్లా లవంగాలు ఒక రెండు వేసుకోండి సరిపోతుంది.
లవంగాలు ఎన్ని వేయాలి? అంతే, రెండు. రైట్ రైట్. అనాస అనాస పువ్వు దీంట్లో అవసరం లేదు.
అనాస పువ్వు దీంట్లో అవసరం లేదు, ఇవి మెయిన్ ఇంపార్టెంట్.
రైట్.
అనాస వేసుకునే ఓపిక ఉంది అంటే వేసుకోండి, లేదు అంటే పెద్దగా దానిమ్మకాయ పువ్వు వేయగలిగితే వేయండి. ఎండిపోయిన దానిమ్మకాయ పువ్వు కూడా అమ్ముతారు, అది కూడా కొంచెం కొనుక్కొని మొత్తం పువ్వులా కాకుండా కొంచెం ఇట్లా తింపి వేస్తే కూడా మనీ అట్రాక్షన్కి బాగా పనిచేస్తుంది.
దొరుకుతుంది.
అది కూడా అది కూడా ఒక్క పువ్వు ఇట్లా దొరుకుతుంది పద్మిని, దాని నుంచి ఒక రెబ్బ తీసి వేసుకోవచ్చు, మిగతా ఎప్పుడన్నా వాడుకోవచ్చు.
ఒకటేనా అది కూడా? ఓకే.
మళ్ళీ మనం
రైట్. ఇవన్నీ ఏం చేయాలి అక్క? వీటిని గ్రైండ్ చేసేసుకోవటమేనా?
గ్రైండ్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసేసుకొని ఒక ట్వంటీ వన్ డేస్ అనుకోండి, మనకి ఇది చాలా ఫైనాన్షియల్ స్టెబిలిటీని తీసుకొస్తుంది, ఫైనాన్స్ని చాలా అట్రాక్ట్ చేస్తుంది, బిజినెస్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు ఎక్కడైనా షాప్లో కానివ్వండి, మీ ఇంట్లో కానివ్వండి, ఒక క్యాండిల్ పెట్టుకోండి. ఒక క్యాండిల్ పెట్టుకొని మనం దీన్ని ఏం చేస్తామంటే,
అక్క ఇప్పుడు మనం పౌడర్ తీసుకున్నాము, ఒక క్యాండిల్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలక్క?
ఈ క్యాండిల్ని చక్కగా ఇలా పెట్టుకొని మొత్తం
దానికి మొత్తం అంటిస్తున్నారా, పూస్తున్నారా?
ఇలా ఇలా పూసేసేయండి. ఎంతో కొంత అంటుతుంది ఖచ్చితంగా, గ్యారంటీగా అంటుతుంది ఇట్లా. ఓకే, ఒక చిన్న పేపర్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ పౌడర్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకు? పౌడర్ మనం మనీ అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి, హెల్ప్ చేస్తుంది కాబట్టి ఒక చిన్న పేపర్, వైట్ పేపర్ పెట్టుకొని ఇలా నేను ఇట్లా వేసినప్పుడు దీనికి దీని మీద ఇలా పెట్టాను కదా, అలా పెట్టేసి ఇలా పెట్టండి.
హెల్ప్ చేస్తుంది మనకి. సరే.
తర్వాత I'm a money magnet, నేను అఫర్మేషన్ చెప్పాను ఒకసారి, I'm a money magnet, నేను చాలా మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను నేను కష్టపడిన దానికి పది రెట్లు భగవంతుడు నాకు ఇచ్చాడు. అంటే చాలామంది అనా చాలా ఈజీగా వచ్చేసింది నాకు మనీ, నేను అస్సలు కష్టపడట్లేదు అని, అలా అది తప్పు. మనం కష్టపడాలి, దానికి పది రెట్లు భగవంతుడు మనకి ఇవ్వాలి.
హండ్రెడ్ పర్సెంట్ కష్టే ఫలి అని ఊరికే అనలేదు, కష్టపడి వచ్చింది నిలబడుతుంది ఎప్పటికీ.
అదే అది అదే అదే కష్టపడ్డాను నేను అని చెప్పి మనీ తప్పకుండా నాకు అట్రాక్ట్ అవ్వింది అనుకొని చక్కగా ఈ క్యాండిల్ ఇలా వెలిగించేసుకోండి.
వెలిగించాం.
వెలిగించేసుకొని క్యాండిల్ ఇప్పుడు మనకి డౌట్, ఎన్ని మినిట్స్ వెలగాలి, క్యాండిల్ మొత్తం అయిపోవాలా ఇది. ఇప్పుడు ఈ క్యాండిల్ని చూస్తూ మనం అఫర్మేషన్స్ మళ్ళీ అనుకోవాలన్నమాట.
అక్క ఇప్పుడు ఏం చేయాలక్క? ఇలా పెట్టేశారు.
ఇలా పెట్టినప్పుడు కొంచెం కొంచెం లైట్గా ఇట్లా I'm a money magnet అని, ఇక ఫుల్గా వేస్తే ఒక్కొక్కసారి కొవ్వొత్తి కొండెక్కడానికి అవకాశం ఉంటుంది, కొండెక్కిన తర్వాత మనకి టెన్షన్ అవుతుంటుంది, అయ్యో కొండెక్కిపోయింది ఏంటి ఇప్పుడు, వెంటనే ఫోన్ చేద్దాం మేడంకి, మేడం ఇలా కొండెక్కింది ఏం కాదు కదా,
అవును. కొండెక్కినప్పటికీ ఏమీ కాదు.
ఏం కాదు, అర్థమైందా? ఏం భయపడద్దు, దూరం నుంచి ఇట్లా వేయండి, I'm money magnet అనుకుని వేయండి. తప్పకుండా ఇట్లా ట్వంటీ వన్ డేస్ చేయండి. తప్పకుండా మీరు అనుకున్న అమౌంట్ తప్పకుండా మీ చేతికి అందుతుంది.
రైట్ అక్క, ఏ టైంలో ఇది చేస్తే బాగుంటుంది?
Morning hours, morning hours eleven లోపల, లెవెన్ లోపల చేయండి.
ఎన్నింటికి? లెవెన్ లోపల.
ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ లోపల కూడా చేసుకోవచ్చు.
ఎంతసేపు చేయాలి?
ఒక్క పది నిమిషాలు, ఫైవ్ మినిట్స్ సరిపోతుంది అంటూ ఉండొచ్చు.
ఆ ఫైవ్ మినిట్స్ కూడా వేస్తూ అంటూ ఉండాలా?
లేదు అంటే కనుక అది వెలుగుతూ ఉన్నప్పుడు కొద్దిగా వేసాం కదా, నిండిపోతుంది కదా, అలా వెలుగుతూ ఉన్నప్పుడు కూడా మనం అఫర్మేషన్ తీసుకోవచ్చు, చెప్పచ్చు నాకు డబ్బులు వచ్చేసాయి, ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చారు, ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని, అసలు వాళ్ళ పేరు తలుచుకొని చక్కగా నాకు డబ్బులు ఇచ్చేశారు. చూసా చూసావా
ఇలా పట్ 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 మన పేలింది, ఇప్పటిదాకా పేలలేదు.
అంటే నాకు చాలా ఏడిపించే వాళ్ళ పేరు అనుకున్నానులే, <laughs> నన్ను బాగా ఏడిపించే వాళ్ళ పేరు అనుకున్నాను రియల్ రియల్గా.
అమ్మ బాబోయ్, నిజమే.
ఓకేనా? సో జాగ్రత్తగా దూరం నుంచి వేయండి.
రైట్.
వాళ్ళకి మీ మీద ఎంతైనా కోపం రాని ఉండనివ్వండి, అయ్యో ఇయ్యాల్సి వచ్చింది వీళ్ళకి, మన వల్ల వీళ్ళు ఇన్నాళ్ళు వృద్ధి పొందారు, ఇప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు రిటర్న్ అడగడానికి అనుకునే వాళ్ళు ఉన్నా సరే మనం వాళ్ళకి వాళ్ళకి మనం ప్రేమనే పంపిద్దాం.
జాబ్లో
వాళ్ళు చాలా సంతోషంగా నాకు ఇవ్వవలసిన డబ్బు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అని అనుకుందాం. ఓకే, అలా అనుకుంటూ వేద్దాము. తప్పకుండా వాళ్ళు మనకి సంతోషంగా మన అమౌంట్ మనని మనకి రిటర్న్ చేస్తారు.
రైట్. ఒకవేళ జాబ్స్ రావాలి, లేకపోతే ప్రమోషన్స్ రావాలి, జాబ్స్లోనే హైక్స్ రావాలి, అలాంటి వాళ్ళు కూడా దీన్ని చేసుకోవచ్చా?
అనుకోవచ్చు అనుకోవచ్చు.
నాకు జాబ్ వచ్చేసింది,
ఫైనాన్షియల్ స్టెబిలిటీ పెరగాలి, నాకు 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 జాబ్ వచ్చింది అనుకోవచ్చు.
లేకపోతే నాకు జాబ్ వచ్చింది.
అఫర్మేషన్ ఏదైనా కూడా సుగంధ ద్రవ్యాలతో చేసుకోవచ్చు. అయితే మనీ రిలేటెడ్ అయితే మాత్రం తొందర ఫాస్ట్గా అవుతుంది అనమాట కాస్త.
రైట్ అక్క. అయితే ఇప్పుడు మీరు పింక్ క్యాండిల్ యూస్ చేశారు, మళ్ళీ డౌట్స్ వస్తాయి, పింక్ క్యాండిలే పెట్టాలా, వేరే ఏ కలర్ పెట్టకూడదా?
ఎందుకు పింక్ అంటే పింక్ అందరికీ యూజ్ అవుతుంది అనమాట.
యూజ్.
ఏ ఎవరికి అయ్యో పింక్ పనికి రాదు అనుకోవడానికి లేదు. అదే గ్రీన్ మళ్ళీ అనుకోవచ్చు, కానీ పింక్ అట్లా కాదు. వైట్ అండ్ పింక్ రెండు కూడా, ఎందుకంటే వైట్ వచ్చేసి సన్కి సంబంధించింది, పింక్ వచ్చేసి వీనస్కి సంబంధించింది. కాబట్టి ఇద్దరూ కూడా ఉత్కృష్టమైన పొజిషన్లో ఉన్న వాళ్ళే. కాబట్టి మ్యాక్సిమం సన్ వైట్ యూస్ చేయండి డబ్బుకి సంబంధించింది అయితే. పింక్ అయితే మాత్రం డబ్బుకి సంబంధించింది ఇంకా కొంచెం బాగా పని.
రైట్ అక్క. అయితే ఇప్పుడు మీరు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇది చేసుకోండి అని అన్నారు. ఒకసారి వేసిన తర్వాత అయినా కూడా మనీ వస్తున్నట్టు మరి అఫర్మేషన్స్ చేసుకుంటూ ఉండండి అని అన్నారు. విజువలైజ్ చేసుకోవాలి జాబ్ వచ్చేసినట్టు, లేకపోతే ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేస్తున్నట్టు. టెన్ మినిట్స్ తర్వాత మరి మనం దాన్ని మామూలుగా ఆర్పేసి పక్క పెట్టేసుకోవచ్చా?
మామూలుగా కొండెక్కిచ్చేసి ఏ దీపాన్నైనా మన నోటితో ఊదకూడదని మనం తెలుసుకున్నాము చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత దాన్ని <laughs>
దేవుడా.
అమ్మా.
దాన్ని మనం అలా ఆహ్, అది పక్కకు పెట్టుకోవచ్చు.
ఆ.
అయితే నెక్స్ట్ డే మార్నింగ్ నెక్స్ట్ మళ్ళీ యూజ్ చేయాలి కదా ఈ క్యాండిల్‌ని.
మళ్ళీ రేపు అదే యూజ్ చేసుకోవచ్చు. అవును.
అప్పుడు చక్కగా ఒక టిష్యూ పేపరో, న్యూస్ పేపర్ పెట్టుకొని పైదంతా క్లీన్ చేయండి కొంచెం.
ఆ! హ్మ్.
ఏదైతే ఇట్లా మాడిపోయింది ఉంది చూసారా?
హ్మ్. హ్మ్.
అది కొంచెం క్లీన్ చేయండి.
హ్మ్.
క్లీన్ చేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు.
రైట్. ట్వంటీ వన్ డేస్ లోపు అయిపోయింది క్యాండిల్, మళ్ళీ కొత్త క్యాండిల్ పెట్టుకోవచ్చు.
తప్పేమీ లేదు. ఆ! మళ్ళీ కొత్తది తీసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మనం ఇట్లా కింద పడుతూ ఉంటుంది. మనం వేసినప్పుడు ఆ పేపర్‌లోది.
అవును. హ్మ్.
చక్కగా ఆ పేపర్ పెట్టుకోమన్నాను కదా! ఆ పేపర్ తీసుకెళ్ళి చక్కగా చెట్లలో వేసేసేయండి.
హ్మ్. రైట్.
మళ్ళీ మనం యూజ్ చేసే దాంట్లో కాకుండా ఆహ్, చెట్ల దాంట్లో వేసేసేయండి.
హ్మ్. రైట్.
హ్మ్.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ రెమెడీ.
హ్మ్.
మాకు అసలు రావట్లేదు, మాకేదో బ్లాకేజ్ ఉంది, ఆగిపోయాయి, నాకు అసలు ఎదుగుదల లేదు లైఫ్లో, ఫైనాన్షియల్ బర్డెన్ ఎక్కువైపోయింది అనే వాళ్ళకి ఈ రెమెడీ.
ఆ! స్టెబిలిటీకి కూడా బాగా ఉపయోగపడుతుందనమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఆహ్, ఆహ్, అంటే ఆల్రెడీ క్యాండిల్ కాబట్టి అక్కడ ఉన్నది జ్వాల కాబట్టి మనం డైరెక్ట్‌గా దానికి జ్వాలకే డైరెక్ట్‌గా ఇస్తున్నాం కాబట్టి మన అఫర్మేషన్ యూనివర్స్‌కి తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట.
బ్యూటిఫుల్. క్యాండిల్ ఇష్టం లేదు, దీపంలో పెట్టుకోవచ్చా అని అడిగే వాళ్ళకి ఏం చెప్తారక్క?
దీపంలో పెట్టుకోవచ్చమ్మా, తప్పేమీ లేదు.
పెట్టుకోవచ్చు. ఉమ్.
కాకపోతే ఏంటంటే మళ్ళీ బిర్యానీ పౌడరు అది అంత దేవుడి దగ్గర అట్లా కాదు.
ఉమ్.
ఇంకొకటి అఫర్మేషన్స్ చేసేటప్పుడు కూడా కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు, భగవంతుడికి అందరూ ఒకటే.
ఉమ్.
అవునా కాదా? మనకి ఇయ్యాల్సిన వాళ్ళు ఒకటే, మనం ఇయ్యాల్సిన వాళ్ళు ఒకటే.
కరెక్టే.
అవునా కాదా?
అవును.
సో బయట లివింగ్ రూమ్‌లో ఎందుకు చేయమంటాను అంటే అఫర్మేషన్ తొందరగా బయటకు వెళ్తుంది ఒకటి. భగవంతుడికి కూడా మనం యూనివర్స్‌కి చెప్తున్నామంటే దేవుడికి చెప్తున్నట్టే లెక్క.
హాల్లో కూర్చుని చేసుకోవాలి.
ఆహ్, కాకపోతే నేను హీలింగ్ నేర్చుకున్నప్పుడు మాత్రం ఇది హాల్‌లో చేయాల్సిన ప్రక్రియ అని చెప్పి నేను నేర్చుకున్నాననమాట.
ఉమ్. కొంతమందికి ఒకటో రెండో గదులు మాత్రమే ఉంటాయి. ఒక్క గదిలో ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
బాల్కనీలో కూడా చేసుకోవచ్చు. తప్పేమీ లేదు. బాల్కనీలో చేసుకోవచ్చు.
ఉమ్.
ఇంట్లో కొంతమందికి వాసన పడని వాళ్ళు ఉంటారు.
ఉమ్.
మో బిర్యానీ ఆహ్, ఆకులు కొడుతూ ఉంటేనే తుమ్ములు వచ్చేసే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
అలాంటి వాళ్ళని కూడా దూరంగా పెట్టొచ్చు.
రైట్ రైట్.
<laughs> తప్పేమీ లేదు.
ఒకసారి ఇది చేసుకున్న తర్వాత ఎంత పవర్ఫుల్ అక్క ఈ రెమెడీ?
చాలా పవర్‌ఫుల్ అమ్మా. నేను ఇప్పుడు చూసావు కదా! వాళ్ళ పేరు తలుచుకుంటుంటే కూడా ఎట్లా వచ్చింది.
అవును అవును.
చాలా పవర్‌ఫుల్. నేను ఫాస్ట్‌గానే తొందరగానే వచ్చాయి నాకు అమౌంట్. ఒకళ్ళ గురించి చేసిన.
ఒకసారి వచ్చేసిన తర్వాత గ్రాటిట్యూడ్ ఎలా చూపించాలి యూనివర్స్కి?
గ్రాటిట్యూడ్ ఎలా చూపించాలంటే ఆ క్యాండిల్ అయిపోయేదాకా వెలిగించాలి.
ఓ
ఆ క్యాండిల్ అయిపోయేదాకా వెలిగించి మాకు అమౌంట్ వచ్చినందుకు నేను చాలా thanks అని చెప్పి పెట్టి మీకు ఎంత వచ్చిందో అంత ఎవరికన్నా గుళ్ళో భోజనానికి కట్టండి. లేదా మీరే ఇంట్లో ఒక ఐదుగురికి చక్కగా పులిహారో, దద్దోజనము మీకు తోచింది ఫుడ్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఎంతో మీకు తోచిన బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ రెమెడీ.
ఎవరికైనా కూడా.
చాలా రెమెడీస్ వింటూ ఉంటాం కదా, కొన్ని కొన్ని రెమెడీస్ నేను చెప్తూ ఉంటాను, నా హార్ట్కి టచ్ అవుతూ ఉంటాయి, ఇది నేను కూడా చెయ్యాలి అనిపించేలాగా అనిపిస్తుంటాయి.
హ్మ్. <chuckles>
ఇది అలాంటి అలాంటి వాటిల్లో ఒకటి, <laughs> వన్ అమాంగ్ దెమ్ ఇది.
అవును. <chuckles> ఆ!
సో డెఫినెట్గా నేను ఫాలో చేస్తాను, మీరు ఫాలో చేయండి. ఫైనాన్షియల్